Mahabubabad జిల్లాలో హమాలీలపై సీఐ అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్ర కలకలం రేపుతోంది. వీఆర్లో విధులు నిర్వహిస్తున్నటువంటి సీఐ హమాలీలను దూషించాడనే ఆరోపణలపై హమాలీలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈ ఘటనకు నిరసనగా హమాలీలు నరసింహులపేట పిఎస్ఎస్ దగ్గర ఆందోళనకు దిగారు. దీంతో లారీల్లో యూరియా దిగుమతి ప్రక్రియ పూర్తిగా స్తంభించిపోయింది. రైతులకు పంపిణీ చేయాల్సిన ఎరువులు నిలిచిపోవడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే విషయం తెలుసుకున్నటువంటి జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకన్ హుటాహుటిన సంఘటనా ప్రదేశానికి చేరుకుని హమాలీలతో సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఈ సందర్భంగా సీఐ ప్రవర్తనపై విచారం వ్యక్తం చేస్తూ సమస్యను పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇక ఎస్పీ రామ్నాథ్ కేకన్ జోక్యంతో హమాలీలు శాంతించగా యూరియా పంపిణీ ప్రక్రియ మళ్లీ స్టార్ట్ అయింది. ఈ సంఘటనపై స్థానికుల తీ సిఐ తీరుపై కూడా నిరసన వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అంటే అదే మాట మేము అంటే మేము మేము తలకాయ పోతాం. ఇప్పుడు మీరు మీరు ఒక- మీరు ఒక క్యాడర్లు సార్, మీరు జనాలు అడిగి చూసుకోవాలి. మీరు మీరు ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదేనా? ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదేనా? మేము లేకపోవచ్చు, మాకు లేకనే పని చేసుకుంటాను. మీకు ఉండొచ్చు, మీకు అదే మేము మనుషులం కదా. అంటే వెళ్ళిపోతారు. ఆయన ఆయన ఒక ఆయన సమాజంలో ఒక క్యాడర్ విలువ ఉండాలి, సిఐ పోలీసు ఉన్నాడు, ఎంత విలువ ఉండాలి? నర్సరావుపేటలో సార్, నర్సరావుపేటలో ఎంతమంది కానిస్టేబుల్ ఉన్నారు. ఇంతవరకు ఏనాడు కూడా మేము ఎవరితో వెళ్ళి పెట్టుకోలేదు. వాళ్ళు వాళ్ళు మేము కలిసినట్టు కలిసి ఉన్నాం. అంటే తాగుబోతు లెక్క పడుతుంది. మేము కష్టం చేసుకుని బతకాలి. మేము ఏడున్నరకు వచ్చే పనికి ఆరున్నరకు వస్తాను.